నమస్తే.
అచ్చుదో అచ్చుదోసి తోట వేసినాను, క్రాప్ బాగా వచ్చింది, సూపర్గా ఉంది.
ఓకే, ఏ ఏ రకంగా బాగుంది?
ఏ రకమైన ఆకు బాగుంది,
ఉమ్,
క్రాప్
లే తోట బాగుంది, క్రాపు బాగుంది, అందుకనే బాగుంది.
ఉమ్. కాయ గట్టితనం,
నమ్ గట్టితనం అంటే గట్టితనం అట్టుంది
కాయ గట్టి,
కాయ గట్టి
గట్టి.
కాయ సూపర్గా గట్టిదని.
గట్టితనం బాగుంది.
కాయ ఇసురు ఎనికి వస్తుంది అట్లే ఉంది.
ఉమ్, ఓకే ఓకే ఉమ్,
నెంబర్ వన్ ఆల్రెడీగా నేను సహా అయ్యిండా, డబల్ ఫోర్ ఎయిట్ అయ్యిండా, డబల్ వన్ అయ్యిండా,
ఓకే ఉమ్,
సిక్స్ వన్ ఎయిట్
సిక్స్ వన్ అయ్యిండా, ఎయిట్ అయ్యిండా,
ఓకే
యాది తర లేదు.
మళ్ళీ వచ్చేసి ఇంకోటి అది ఇది సహాయత అయ్యిండా,
ఓకే.
సాయి
అన్నీ చూసాను నేను.
అన్నీ చూశారు. ఈ వెరైటీ అశుతోష్ చేశారు, ఎలా ఉంది?
అశుద్ధ అయ్యిండా, అన్నిటికంటే సూపర్గా ఉంది.
అన్నిటికంటే బాగుందా? ఓకే
దీన్నే కావాలని నేను కోరుతాను. నేను మళ్ళీ కూడా మళ్ళీ కూడా ఇదే కావాల.
ఓకే, మళ్ళీ కూడా. ఓకే, ఇప్పటికి ఎన్ని రోజులు అయింది ఇది పెట్టి?
ఇది పెట్టి డెబ్బై ఐదు రోజులు అయింది,
డెబ్బై ఐదు రోజులు, డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు అయింది.
డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు అయింది.
కట్టింగ్ అయింది, ఒక కట్టింగ్.
ఒక కట్టింగ్ అయింది. నిన్న ఇరవై ఐదు బాక్సులు అయినాయి.
ఓకే, ఇరవై ఐదు బాక్సులు అయింది.
నన్నూట యాభై రూపాయలు రేటు పోయినాయి.
ఓకే okay okay, top rate.
టాప్ రేట్ నాదే బాగేపల్లి HS ఎంత పోయినాను ఆడ కనుక్కోండి కాల్సింటే.
Um, ఓకే
రేపు పెట్టుకొని మనటి బిక్కుతాను, యాభై నుంచి అరవై బాక్సులు అవుతాయి.
ఓకే ఓకే um, um,
ఆపోతే టాప్ నాదే పోతుంది. ఇన్నూరు మున్నూరు బాక్సులు నన్నూరు బాక్సులు పండుతాను
okay okay. ఆ, ఇ- ఇంకొకటి, మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి మనకి బాగా.
దీంట్లోనే.
ఇంత వర్షాలకు కూడా మీకు కాయ మచ్చ కానీ,
ఇంత వర్షాలు పడింటే కన్నా డబల్ ఇది అది సాహో అయింటే కన్నా వెళ్ళిపోవు.
ఓకే, కానీ ఇది మనకి ఆకు ఉండటం, ఉమ్, ఉమ్,
ఈ ఆకు ఆవిడ వచ్చినా ఈ కాయ కనపడదా, ఆకంతా నీళ్ళు పడి ఇట్లే వెళ్ళిపోతూ ఉంటాయి పడవ.
దాని మీద కాయ మీద పడవు. దానివల్ల మన కాయ ఆ, కాయ కుళ్ళదు, కాయ మీద మచ్చ రాదు.
చూడు కాయ ఎట్లా సూపర్గా ఉంది. కాయ కొల్లదు, ఏం రాదు.
మచ్చ గిచ్చ ఏమీ లేదు.
ఉమ్, ఉమ్,
ఇక ఇట్లా వస్తుంది కాయ, ఏ అయిపోయినా ఇట్లా వేసి ఎన్నికి వస్తుంది కాయ గిట్టే.
అదే అదే కాయ గట్టితనం ఉంది. ఓకే.
బాగేపల్లి మార్కెట్లో అడిగినారు రేపు యావది కాయ ఇది, వాళ్ళకి ఎవరికి అర్థమైందిలా టెంపో వానికి యావదే తెలదు.
ఉమ్, అదే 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 అదే. ఉమ్, బాగుంది వెరైటీ అయితే.
అచ్చుదోశ అనేది ఎవరికి తెలదు,
అదే అదే అదే. ఆ,
నాకు తెలుసు అచ్చుదోశ అనేది ఇదే ఫస్ట్
ఇదే ఫస్ట్ అయింది ఇది.
ఇదే ఫస్ట్ టైం.
అనేది.
అదే అదే, ఎందుకంటే మనం మొన్ననే ఇచ్చాం సీడు కాబట్టి.
నెంబర్ వన్ ఐటమ్ ఇదే ఇచ్చు.
ఓకే ఓకే.
క్రాప్ ఇట్లా వస్తుంది, ఇట్లా పోతుంది, అంతా కరెక్ట్గా ఉంది.
అన్న ఈరోజు మార్కెట్ రేట్ ఎంత పోయిందన్న?
ఈరోజు మార్కెట్ రేట్ ఎంత?
ఇప్పుడు నన్నూట యాభై రూపాయలు పోయింది నాదే టాప్.
ఇదే టాప్.
టాప్ నాదే మార్కెట్లో ఇరవై ఐదు బాక్సులు మాత్రమే.
Okay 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 okay.
షాంపాల్ ఫస్ట్
ఇంకెవరిదే టా నన్ను యాభై ఎవరిదే పోయినా నన్నూరు పోయినాయి.
Um, top rate అయితే మనదే.
మంచి ఐనూరు ఐనూరు బాక్సులు పోయినా వాడు కూడా నన్నూరు పోయినాయి.
ఓకే ఓకే
ఇరవై ఐదు బాక్సులు నన్నూట యాభై పోయినాయి.
okay
కరెక్టా?
టాప్ రేట్ వీళ్ళదే అయిపోతుంది.
okay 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 సరే అండి.
top rate నాదే.
ఆ, మనం ఇక్కడ ఒక మీటింగ్ ప్లాన్ చేద్దాము నెక్స్ట్ నెక్స్ట్ వారము.
చేద్దాం.
చేసినప్పుడు మీరు సపోర్ట్ చేయండి మాకు.